ప్రతి ఏడు దక్షిణాయనంలో ఆశ్వీయుజ మాసం శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు శరన్నవరాత్రులుగా Durga Devi ని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి ఆరాధించటం, దశమి రోజును లోకకంటకులైన రాక్షసులను Durga Devi వివిధ అవతారములలో లోక శ్రేయస్సు కొరకు సంహరించిన రోజుగా అనాదిగా ప్రతి విజయదశమిని ఎప్పటిలా ఒక పర్వదినముగా పరిగణించి సంబరములు వేడుకలు జరపడం జరుపుకోవడం పరిపాటి. పురాణ కాలం నుండి కొనసాగుతున్న ఆనవాయితీ ఇది. మరోలా చెప్పాలంటే చెడుపై మంచి సాధించిన విజయంగా చెప్పవచ్చు. ఈ విశిష్టమైన శరన్నవరాత్రుల దేవి అలంకారాలు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంతో ఆరంభమవుతుంది. ఈ బాల త్రిపుర సుందరి దేవి రూపం చిన్న వయస్సున్న కౌమార బాలికగా, కన్యకగా దివ్యమైన స్వరూపంతో తేజోమయ కాంతి కలిగి అపురూప సౌందర్యముతో పవిత్రతకు ప్రతీక వలె శశి, సూర్య, అగ్నులే త్రినయనాలుగా కలిగి మహత్వమహిమలతో అద్భుతమైన శక్తి కలిగి అవ్యాజమైన అమ్మ ప్రేమకు మరో రూపంగా అవతరించిన అమ్మగా అమ్మను ప్రతి ఆశ్వీయుజ శుద్ధపాడ్యమినాడు భక్తితో అలంకరిస్తారు, ఆరాధిస్తారు. పట్టువలువలు ధరింపజేసి హేమమయ రత్నాభరణాలతో బాలా త్రిపుర దేవీమాతను అలంకరింపజేసి అమ్మవారి సంపదను, అలంకరణ మహావైభవాన్ని ప్రతిబింబింపజేస్తూ పూలమాలలతో వివిధ పుష్పాలతో ఆమె సౌందర్యాన్ని ద్విగుణీకృతం చేసి అమ్మను అచంచల భక్తిభావం విశ్వాసములతో భక్తులు ప్రణమిల్లుతారు. సౌభాగ్యం, శక్తి, ప్రకాశములకు గుర్తుగా ఒక సూచికగా ఉంటుందని బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి మేనును సువర్ణ లేదా రక్త లేదా గోధుమ వర్ణములలో ప్రకాశించునట్లు ఏర్పాటు చేసి భక్తులు భక్తి పారవస్యములో ఆనందపరవశులోదరు. బాలా త్రిపుర సుందరి దేవి పుష్ప పాశహస్తధారిణిగా దర్శనమిస్తుంది. ఒక చేతిలోని పుష్పమాల ప్రేమ, కరుణ, ఆనందాలనొసగే వరదాయినిగా తలపిస్తే, మరొక చేతిలోనున్న పాసం భక్తులను దుష్టశక్తుల నుండి జగన్మాతగా కాపాడుతుందనటం నిజం. బాలా త్రిపుర సుందరి దేవి పచ్చని లేదా తెల్లని తామర పుష్పముపై ఆసీనురాలై ఉంటుంది. ఈ పుష్పము పవిత్రతకు, ప్రశాంతతకు, ఆధ్యాత్మిక వికాసములను ప్రతిబింబింపజేస్తుంది. అట్లాగే దుష్టశక్తులను తుదముట్టించే దైవశక్తిగా భక్తులు బాలా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారు. బ్రహ్మాండ పురాణంలో బాలా త్రిపుర సుందరి దేవి ఆవిర్భావానికి చెందిన ఒక కథ ఉన్నది. ఇదే లలితాసహస్రంలో బాలా త్రిపుర సుందరి దేవీమాత ప్రస్తావన ఉన్నది. దేవాసుర యుద్ధాలలో ఇంద్రాదులను సహితం గడగడలాడించినటువంటి వారు ఈ భండాసురపుత్రులు. వీరు సంఖ్యాపరంగా 30 మంది. వీళ్ళందరూ అవిద్యావృత్తులకు, మూర్ఖత్వానికి, అజ్ఞానానికి, క్రూరత్వానికి ప్రమాణాలు.
శక్తి సేనలపై ఈ భండాసురపుత్రులు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనలన్నీ కూడా కొన్ని క్షణాలపాటు భయభ్రాంతులకు లోనైనవి. ఆ క్షణంలోనే బాలా త్రిపురసుందరి దేవి దివ్యమైన కన్యక అని పిలువబడే హంసల చేత లాగబడే రథం నధిరోహించి ఆ తల్లి జగన్మాత ఒకే ఒక్క అర్ధచంద్ర బాణం సంధించి అసామాన్యులైన 30 మంది భండాసురపుత్రులను సంహరించి లోకాలకు శాంతి సౌభాగ్యాలను చేకూర్చింది. బాలగా కనిపిస్తున్న బాలా త్రిపుర సుందరి దేవి శక్తికి తిరుగులేదు, ఎదురులేదు, మరో ప్రత్యామ్నాయం లేదు. బాలా త్రిపుర సుందరి దేవి ఉపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఈ ఇతివృత్తంలోనే మర్మగర్భంగా తెలుపబడింది. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పుటకు అమ్మ హంసలు కూర్చున్న రథంపై రావడం. హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని హంసగా పోల్చడం అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధన అని నిగూఢ ఆధ్యాత్మిక తత్వరహస్యం. బాలా త్రిపుర సుందరి దేవిని విద్యకు అధిష్టాన దేవతగా భక్తులు కొలుస్తారు. నవరాత్రుల సమయంలో అమ్మవారిని పూజించడం వలన భక్తుల సంకల్పబలం పెరుగుతుంది. లక్ష్య సాధనకు కావాల్సిన ధైర్యం, నిరంతర శక్తి లభిస్తాయి. కనుకనే భక్తులు విద్య, జ్ఞానం, ప్రగతిని కాంక్షించి ఆమెను పూజిస్తారు. విశేషించి విద్యార్థులు, కామితార్థులనేకుల విశ్వాసం ఏమంటే బాలా త్రిపుర సుందరి పూజ ద్వారా భక్తులు తమ జీవితాలలో శ్రేయస్సు, ఆధ్యాత్మిక శక్తి, సౌభాగ్యం, విద్యాప్రాప్తి, సంపద పొందుతారని విశ్వసించబడుతుంది. అందుకే నవరాత్రులలో బాలా త్రిపుర సుందరి దేవి మాతను ఆరాధిస్తారు, పూజిస్తారు.